హాయ్ అండి, నేను Uma Chalapathi. ఇవి పూసలు చూడండి, ఇవేంటికని చూస్తున్నారా? చూడండి, ఇవన్నీ చూపిస్తున్నాను. ఏంటికనేది తర్వాత చెప్తాను నేను. చూసారు కదా, ఇవన్నీ ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూసారు కదా మన ఛానల్ని. ఇవన్నీ పూసలు చూడండి, పూసలు. ఇవి తర్వాత మనకి ఇది ఉంటుంది కదా, పాలిస్టర్ బట్ట క్లాత్, దాన్ని ఇట్లా డిజైన్గా కట్ చేసినారు, మిషన్ కటింగ్ ఇదంతానా. ఇవి పూలు మగ్గులు మాదిరి వస్తాయి, ఇవి కూడా అంతే కటింగ్తో వచ్చిండాయి. ఇవి ఏంటంటే చూపిస్తాను చూడండి. మనము ఇవి వాకలకంతా ఫోటోలకి వాకలకి అంత పూలారాలు వేస్తాం కదా, తోరణాలు, అట్లాంటివి రెడీ చేసే చూడండి. ఇవి చూసారు కదా, ఇది ఇట్లా కుడతా ఉన్నాను నేను. ఇంకా కొంచెం కుట్టేసినాను. అమ్మో, ఇవి కుట్టాలంటే చాలా కష్టం చూడండి. ఇవి నేను కొంచెం కుడదామని చెప్పేసి అన్నీ కుడతా ఉన్నాను. ఫస్ట్ ఒక ఐదు పూసలు కుట్టేసుకొనేసి తర్వాత ఈ మగ్గులన్నీ ఒక్కొక్కటి మగ్గులు కుట్టేసి ఒక్కొక్క పూసు కుట్టాలో, ఒక మగ్గు కుట్టాలో, ఒక పూసు కుట్టాలో ఇట్లా కుడతానే ఉండాలా. పైన అమ్మాయి ఇట్లా కుడతా ఉంది, నేను కుడదాము అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి పోయినాను, నేను నేర్చుకుందామని చెప్పి. చూడండి కుడతా ఉన్న అమ్మాయి ఒక సైడు, నేను ఒక సైడు. ఆ అమ్మాయి అయితే తీసుకోవద్దంటే నాతో అనింది, దానికే నేను తీయలేదు. ఇంకా చూడండి, నేను అట్లా చూసి కుడదామని చెప్పేసి వీళ్ళు అమ్ముతారు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, భలే మంచి మంచి డిజైన్లు అయితే కుట్టిస్తారు. ఇంకా నా కలర్స్ కలర్స్ కుట్టిస్తారు, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు. చాలా మంచిగా ఉన్నాయి మనకి ఎప్పుడైనా ఫంక్షన్లప్పుడు పెళ్ళిళ్ళప్పుడు అట్లంతా వేసేకి. బయట వాకలు పెద్ద వాకలు ఉంటుంది కదా, అట్లా మైన్ డోర్కి వేస్తే ఎంతో బాగుంటుంది. ఇట్లాంటివి మనకి ఊరికే అట్లే వదిలేకోకుండా ఇట్లాంటివి వేస్తే లుక్ బాగా కనిపిస్తుంది చూడండి. ఇవి తర్వాత ఈ బట్ట పీసులు ఉంటాయి కదా, వీటికి అంతే, ఒకటి ఆ పీసు కుట్టేది, తర్వాత ఒక పూసు కుట్టేది. కానీ జాగ్రత్తగా కుట్టాల, ఇది నాకైతే భయమేస్తుంది. ఏళ్ళకి కుచ్చుకుంటుంది కదా సూది, అలవాట్లేదు. కానీ వాళ్ళైతే ఫాస్ట్గా కుట్టేస్తారు, వాళ్ళకి అలవాటు ఉంది. అయినా కూడా నేను అట్లా పర్వాలేదు అట్లా కుడతా ఉన్నాను. ఇంకా ఇప్పుడే అట్లా చూడండి, కొంచెం కొంచెమే అట్లా కుట్టేస్తూ ఉన్నాను. చూస్తారు కదా, పర్లేదు కుట్టొచ్చు. ఇంకా ఎవరైనా కుట్టాలంటే వీళ్ళు ఒక దండుకు వచ్చేసి ఇది ఒకటి పూలారంకి వచ్చి నలభై రూపాయలు ఇస్తారు. ఐటమ్ అంతా మెటీరియల్ అంతా వీళ్ళే ఇస్తారు. ఒక దానికి వచ్చి ఒకటి కంప్లీట్ చేసి ఇస్తే వీళ్ళకి నలభై రూపాయలు ఇస్తారు మనకి. అట్లా కుట్టొచ్చు. కొనుక్కునే వాళ్ళకైతే మూడు వందలు ఒకటి హారము అట్లా అమ్ముతారు. అట్లా ఎవరైనా కావాలంటే కుట్టన్నా కుట్టించేకి తీసుకోపోవచ్చు. నేర్పించేది కూడా వాళ్ళే నేర్పిస్తారు, ఏం డబ్బులేమి ఇప్పించుకునే లేదు. ఈడే వాళ్ళని చూసుకొని మనము ఇట్లా కుట్టుకొనొచ్చు. చూసారు కదా, అమ్మాయి కుడతా అని చూడండి, ఇప్పుడు ఎంత ఫాస్ట్గా కుట్టేస్తుందంటే అంత ఫాస్ట్గా కుడుతుంది. నాకైతే కొంచెం భయమేసింది, వీళ్ళకి అలవాటైంది. ఒకసారి అట్లా నాకు ఈ చేతికి కూడా సురుకు మన కుచ్చుకొనింది. అందుకే నేను ఇంకా నువ్వే కుట్టేసేయమ్మా అని చెప్పేసి ఇట్లా కుడతా ఉన్నాను. చూడండి, వాళ్ళు అమ్ముతారు కూడా. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇంకా ఇక్కడ మా చుట్టుపక్కల అట్లా వాళ్ళు కావాలంటే నాకు ఫోన్ చేస్తే ఎవరైనా కావచ్చు, మా ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, మా పక్కింట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ వీడియో చూసే వాళ్ళకి ఈ హారాలు కావాలంటే చూడండి ఎంత బాగా అందంగా కనిపిస్తుంది కదా.
ఇదంతా ఇంకా పూర్తి అయిపోతే సూపర్గా ఉంటుంది, చాలా అందంగా ఉంది. గ్రీన్ కలరు, రెడ్, ఇవంతా వైట్ పూసలు, గోల్డ్ పూసలు అన్నీ వేసేసి ఇట్లా కుడుతూ ఉన్నారు. మనకి ఏ కలర్ కావాలన్నా కుట్టిస్తారు వాళ్ళు, ఏ కలర్ కావాలన్నా కుట్టిస్తారు. ఈ అమ్మాయి లోపలే అన్నీ కుట్టేస్తూ ఉంటుంది చూడండి. కుట్టేసేసి షాప్కి ఇచ్చేస్తారు వీళ్ళు. మనకి ఎవరైనా వైట్ కావాలన్నా కూడా మనకి ఇస్తారు వీళ్ళు. చూడండి, ఒక పూస కుట్టేది, తర్వాత అది క్లాత్ ఇట్లా మడుచుకొని ఫ్లవర్ మాదిరి వస్తూ ఉండే ఇట్లా కుట్టేస్తారు. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఏదైనా కష్టపడితేనే వచ్చేది, ఊరికే ఉంటే రాదు. పాపం వాళ్ళు కూడా ఇట్లా చూసుకుంటా కండ్లు కండ్లు చూసుకొని అలా చేతులకి తగులుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, పని చేసుకుని అలా కూర్చొని నడలు నప్పించేస్తూ ఉంటాయి. కష్టమే, ఏదైనా కష్టపడుకుంది ఏది రాదు మనకి. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళని చూసి బాధపడకూడదు. చూడండి అమ్మ ఎంత బాగా కుడుతుందో కదా, నీట్గా కలర్లు కలర్లు అన్నీ కుట్టేస్తుంది. ఇవి మగ్గలు మగ్గలు మాదిరి వచ్చిండాయి, సుత్తూర రౌండు సన్నగా మల్లెపూలు వస్తాయి కదా మగ్గులు, అట్లా వచ్చిండాయి కటింగు. ఇవి కూడా అంతే, ఒక్కొక్క పూస ఒక్కొక్కటి అది కుట్టేస్తూ ఉంటే నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. నేనేమో అనుకున్నాను కానీ చెప్పింది రాండంటే అని చెప్పి, కానీ ఇట్లా ఇంత బాగుంటుంది అనుకోలేదు. చాలా నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంటాయి. మనము ఇవి మాసిపోయినా కూడా క్లీన్ చేసేకి బాగుంటుంది. కొంచెము షాంపూ అట్లా వేసేసేసి ఇవి మనం అప్పుడప్పుడు నీళ్ళు వేసి ఇట్లా షాంపూలో నానబెట్టేసి తీసి జల్లడిచ్చేస్తే చాలా నీట్గా ఉంటాయి. ఇవి ప్లాస్టిక్ కదా, ఏం కాదు, బయట వేసినా కూడా షేడ్ అయ్యేది అట్లంతా ఏం ఉండలేదు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, చెప్తే అమ్మాయి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కుట్టిస్తుంది. ఇంకా డిజైన్లు కూడా కుడుతుంది, ఈ డిజైనే కాదు వేరే వేరే డిజైన్లు అంతా కుడుతుంది. అమ్మాయికి అదే పనే పాపము, చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది వీళ్ళకి, బాగా కుట్టేస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా కుడుతుందో కదా. ఇట్లా నేనైతే కొంతసేపు కొంచెమే కుట్టినాను, ఒక మూరంతా అంతే. అమ్మాయి అయితే కొంతసేపుకైనా ఒక దండ ఫుల్ ఆరం ఫుల్ కుట్టేస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా కుడుతుందో. వైట్ పూసలు ఇవి ఎట్లా అంటే ఇవి లెక్కేసుకుంటారు వాళ్ళు, ఒకటి ఎక్కువగా కుట్టేయలేదు, ఎక్కువ కుడితే ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ అట్లా కనిపిస్తుంది. ఇవి లెక్కేసుకుంటారు చూడండి. అక్కడ ఒక పది పది అట్లా పీసు పూసలు వేసేస్తారు. తర్వాత ఇవి కూడా అంతే, ఇవి బట్ట పీసులు ఉంటాయి కదా అవి కూడా అంతే, అవి ఒక పది అట్లా కుడతారు. వాటికి మధ్య మధ్యలో పూసలు వేసి ఇట్లా కుడతారు. చూడండి ఇట్లా ఉంటుంది, నీట్గా కుట్టేస్తాను, తొందర తొందరగా కుట్టేస్తుంది బంతాన. మొన్నటి నుంచి చెప్తా ఉంది, నేను కూడా కుట్టించాల ఒకటి మంచిగా బాగా డిజైన్గా కుట్టించేసి నేను తీసుకొనాల ఒకటి, నేను కూడా తీసుకుంటాను. మా ఫ్రెండ్ ఉండారు, మా ఫ్రెండ్లకి చెప్తాను తీసుకోండి అని. బాగుండాయి, నేను తీసుకుని వాళ్ళకి చెప్పాలా, చాలా బాగుండాయి, నీట్గా ఉండాయి ఇవి.
చాలా బాగుంటాయి. కటింగ్ కూడా నీట్గా కటింగ్ వచ్చింది. ఇది ఒక్కొక్కరు కట్ చేసి ఉంటారు, అదంతా దారాలు దారాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇదేం అట్లా లేదు, నీట్ మిషన్ కటింగ్ కదా, నీట్గా వచ్చింది. మనం అదే చేత్తో కట్ చేస్తే అంతా ఇట్లా కత్తిరి తగిలి తగిలి దారాలు దారాలు వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళు మిషన్ కటింగ్ తీసుకొచ్చినారు, అది ఒకేసారి కట్ చేసి ఇస్తారు కదా, నీట్గా వచ్చేసింది చూడండి. బట్ట అంతా వీళ్ళు మడతేసి ఇడిసి ఒకేసారి ఇట్లా మిషన్తో కటింగ్ చేసేస్తారు, నీట్గా వస్తుంది. కత్తెరతో కట్ చేస్తే అంతా దారాలు దారాలు వచ్చేస్తుంది. అందుకే బాగుండాయి ఇవి, చూసేకి కూడా బాగుండాయి, ఇంటి దగ్గర వేసేకి కూడా బాగుంటాయి. మీరే చూడండి ఎట్లా కుడతారో, ఆర్మ్ ఎట్లా రెడీ అవుతుంది అనేది చూడండి. గ్రీను, రెడ్, తర్వాత ఆరెంజ్ కలరు, ఇంకా వేరు వేరే కలర్స్ అంతా కుడతారు. ఇప్పుడు ఇద్దరు కలిసి మేము ఈ రెడ్ కలరు కుడతా ఉన్నాము, రెడ్డును గ్రీను అవి కుడతా ఉన్నాము ఇద్దరు, నేను అమ్మాయి ఇద్దరును. అమ్మాయి ఫాస్ట్గా కుడతా ఉంది, నేను స్లోగా కుడతా ఉన్నాను. అప్పుడే చూస్తారు కదా నేను కుట్టిండేది, నేను అప్పుడే స్లోగా కుట్టినాను అని చెప్పేసి అమ్మాయికి ఇంకా ఫాస్ట్గా కుడుతుందని నేను కెమెరా అక్కడ చూపించినాను. చూడండి, చూసారు కదా ఎంత నీట్గా కుట్టేసింది, ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఎవరైనా నేర్చుకొని కుట్టేట్ల వాళ్ళు కూడా అడగొచ్చు, కుట్టేకిస్తారు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి నాకు. ఎవరైనా మాకు తెలిసిండే వాళ్ళైతే, వేరే వాళ్ళైతే కాదు, మాకు తెలిసిండే వాళ్ళు నా ఫోన్ నెంబర్ ఉండే వాళ్ళైతే ఫోన్ చేస్తే ఈ కుట్టేకి ఇస్తారు వాళ్ళు. ఒక ఆరంకి వచ్చి నలభై రూపాయలు ఇస్తారు. ఆర్మ్ రెడీ చేసి ఇస్తే మెటీరియల్ అంతా ఇస్తారు. చూడండి, ఇది వచ్చేసి పైన వేస్తారు కదా, వీళ్ళు పైన త వాకుల పైన కడుపు మనకి చూడండి, అట్లే చూడండి ఎట్లా కుడుతుందో అనేది. హార్మ్ అంతా రెడీ అయినాకే దీని అందము అనేది కనిపిస్తూ ఉంది. కొంచెం కొంచెమే కుడతా అంటే నాకు అర్థం కాలేదు. ఈ అమ్మాయి అన్నీ కొంచెం కొంచెమే అన్నీ రెడీ చేసేస్తా అంటే ఇప్పుడు కనిపిస్తుంది. ఇది హార్మ్ మాదిరి ఇప్పుడు రెడీ అవుతా ఉంది చూడండి. ఇవి పైన ఇట్లా గుచ్చుల్లాగా వస్తాయి కదా అవుట్లకి, ఇది రెండు అయ్యిండాయి. ఇంకొకటి కుచ్చేస్తే పైన ఇట్లా ఉంటుంది మధ్యలో, ఆ సైడు ఈ సైడ్ వచ్చేసి మధ్యలో ఇడుస్తారు కదా అవి. అమ్మయ్య, హారం అయితే నీట్గా తయారైపోయి ఇంకొంచెం ఉంది కుట్టేసేది. అయిపోతే హారం అంతా ఫుల్ ఎట్లుంటుందో అనేది చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా కుడుతుందో, నేను ఎప్పుడు చూడలేదు, ఇంకా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా కుట్టేది. ఇంత చూడండి, వాళ్ళకి అలవాటు బాగా ఎట్లా కుట్టాలా అనేది. అమ్మాయి రెడీ చేసేసే చూడండి ఎంత బాగా, చాలా బాగుంది. ఊరికే బయట పోయి ఇంకా రేట్లు ఎక్కువ కదా, అట్లా తీసుకునే దానికంటే ఈడొస్తే ఈడ తీసుకుంటే అమ్మాయి దగ్గర నీట్గా ఎట్లా కావాలో అట్లా కుట్టిస్తుంది. ఏ కలర్ కావాలన్నా అవి రెడీ చేసిస్తుంది. ఇంకొక సైడ్ ఒకటే అట్లా కుట్టేస్తే సరిపోతుంది, అయిపోతుంది ఇది ఆర్ము. ఎంత బాగా అందంగా ఉంది కదా ఇప్పుడు రెడీ అయ్యేదిని చూడండి. ఇవన్నీ పూసలు, వైట్ పూసలు.
రకరకాల దండలు అన్నీ ఇవి చూసారు కదా, రెడ్ కలరు గ్రీన్ కలరు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇట్లా నేర్చుకున్న వాళ్ళు అంతే, కష్టపడి నేర్చుకుంటే బయటకు పోయే పని ఉండేలేదు. ఇంట్లో పని చేసుకుంటానే ఇవి కుట్టుకొని వచ్చి ఆడవాళ్ళు టైలరింగు ఇట్లాంటివన్నీ వర్క్ వేసేది అన్నీ కూడా మనం నేర్చుకొనేసి ఇట్లా ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు కదా. ఈ పని కొంచెం చేసుకుని తర్వాత ఇంట్లో పని చేసుకొని అట్లా మనకి పని అనేది అవుతుంది. పిల్లల్ని చూసుకొని అట్లా ఇంకా బయట పనులకు పోతే మన చేత కాదు కదా. ఇంట్లోనే ఉంటే ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించుకోవచ్చు చూడండి, బయట పోకోకుండా. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ చదువుకునే వాళ్ళు అయితే జాబులు చేస్తారు, తక్కువ చదువుకునే వాళ్ళు అయితే వాళ్ళకి ఎట్లు సంపాదించాల. ఇట్లయితే నేర్చుకుంటే అన్నీ కూడా ఇంట్లోనే మనము కూర్చొని నేర్చుకోనొచ్చు, బయటకు పోయే పని ఉండేది. ఒకసారి ఇవి స్టాక్ తెచ్చేసుకొనేస్తే ఇవి కేజీలు లెక్క ఇస్తారంట, పూసలు అన్నీని కేజీల లెక్క పాకెట్ల లెక్క ఇస్తారంట. ఇవి ఒకసారి ఎన్ని కావాలో అన్నీ తెచ్చి పెట్టుకొనేస్తే ఇన్ని హారాలు అవుతాయి. బయట ఎవరన్నా కొనుక్కుంటే బయటకి ఇస్తారు, లేదంటే షాపుకి తీసుకుపోయి ఇచ్చేస్తారు వీళ్ళు. ఇది ఇట్లా తగిలేస్తాం కదా మేకలకి, అవి ఈ రింగులు అయిపోయి లాస్టింగ్ పైన అలా అయిపోతుంది. ఇది దండ అనేది రెడీ అయిపోతుంది చూడండి. హారం ఫోటోలకు కూడా కుట్టిస్తారు వీళ్ళు, ఫోటోలకి వేయచ్చు. ఇప్పుడు ఎవరేస్తారు, పల్లెల్లో వేస్తారు. మామూలు పూలు తీసుకొచ్చేస్తాం కదా మనము, పల్లెల్లో అయితే ఇట్లా అంతా ఫోటోలకి నింపేసి ఉంటారు, బాగుంటాయి. మనం బయట కూడా చాలామంది వేయరు కూడా, కానీ వేస్తే అందంగా ఉంటాయి చూడండి. వేసి ఒకసారైనా తీసుకొని ఇట్లా వేసినాం అనుకోండి చాలా బాగుంటాయి. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎట్లా ఉంటుందో చూడండి. రెడీ అయిపోయి ఇప్పుడు ఈ హారంకి అందం అనేది వచ్చింది. అదే హారం తీసుకొని పోయేసి మనము ఇట్లా డోర్కి వేసేస్తే చూడండి అది ఎంతో బాగుంటుంది. ఎంత దూరం ఇంకా చూసినా దగ్గర ఇంకా చూసినా లుక్ అనేది బాగుంటుంది. అట్లా వేసిన మైండ్ డోర్కి వేసేస్తే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది హారం, పూలహారం. ఎవరైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకొని కుట్టేయచ్చు. ఇప్పుడే చెప్తా ఉన్నాను, వీళ్ళే ఇక్కడే నేర్పిస్తారు. ఇట్లేను నేర్చుకుంటానే అక్కడ కుట్టొచ్చు. కుట్టి తర్వాత ఇండ్లకి ఇస్తారు, ఇండ్లకి తీసుకొని పోయి కుట్టొచ్చు. చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. వైట్, రెడ్, గ్రీన్ అన్నీని. అది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఆరెంజు ఇంకా ఆరెంజ్ కలరు, గ్రీను, వైట్ ఉంది ఒకటి. ఇంకా రెండు ఇవి అంటే రోజుకి ఒక ఆరు ఏడు అట్లా కుడతారు, ఆరు ఏడు కుట్టేస్తారు రోజుకి వీళ్ళు. ఇది ఒకటే ఈ సైడ్ ఒకటి కుట్టినారు. కలర్లు ఉండాలా అని చెప్పేసి మేమే రెండు కుట్టేస్తున్నాము. ఆ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, ఇట్లా ఒకటే కలర్ చూపిస్తే ఎట్లా అని చెప్పేసి రెండు కుట్టేస్తున్నాం చూడండి.
ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఎందుకో వీడియో బ్లర్ బ్లర్ వస్తుంది, బయట ఎండ వస్తుంది కదా గాలికి ఎండకి అట్లా ఇట్లా వేసేసేది. పైన మనము ఇట్లా వాకల దగ్గర ఇట్లా వేస్తే ఎంతో బాగుంటుంది చూడండి. ఆరెంజ్ గ్రీను వైట్ లుక్ బాగుంది. మూడు వందలే ఇవి, తీసుకొనొచ్చు కావాలంటే, తగ్గించేదేం లేదు. వాళ్ళు బయటైనా అంతే ఇచ్చేది. తర్వాత మనం వచ్చి తగ్గించండి అట్లా అంటే అడిగితే వాళ్ళు ఇవ్వరు, అందరికీ ఇచ్చిండే రేటే వాళ్ళు చెప్పిండేది. దానికి నేను కూడా చెప్తా ఉన్నాను. చూసారు కదా, ఇదైతే ఇంకా అదిరిపోయింది కలరు, రెడ్ గ్రీన్ మిక్స్ అయింది కదా, సూపరు సూపరు. అబ్బా ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత బాగా కుట్టింది. దీంట్లో నేను కూడా కుట్టినాను, నేను ట్రయల్ చేస్తాను కదా ఈరోజు, అట్లా పర్లేదు కుట్టొచ్చు. ఏమంటే నాకు ఛాన్స్ సేపు కూర్చొని కుట్టేకాయలేదని చెప్పేసి కొంతసేపు అట్లా కుట్టేస్తున్నాను. స్పీడ్గా కూడా కుట్టేకెళ్ళదు, చేతులు కుట్టేసుకొనేస్తాం మనము, వాళ్ళకి అలవాటు అయింది కుట్టేస్తారు. చూడండి డోర్కి కూడా వేసి చూపిస్తాను ఎట్లా వేయాలా అనేది. ఇవి అమ్మయ్య ఈ దండలు రెడీ అయ్యిండాయి, చాలా బాగుండాయి. పాపం వాళ్ళకి మనం బాగుండాయి అంటాము, ఇచ్చేది మనం ఒకసారి మూడు వందలు ఇస్తాము. వాళ్ళు కూర్చొని కుట్టాలంటే వీటికి నడలు కాళ్ళు పాపం మెడలు అన్నీ నప్పిచ్చేస్తూ ఉంటాయి, చాలా లాగేస్తూ ఉంటాయి నడలు కాళ్ళు, కండ్లు కూడా మంటలు వచ్చేస్తుంటాయి. ఇట్లే చూసుకొని కుడతా ఉంటాయి, చూసుకోకపోతే చేతులు కుట్టుకొనేస్తాం. చూడండి టాలెంట్ అంతే పాపం, ఎవరి టాలెంట్ వాళ్ళది. చూడండి కావాలంటే ఎవరైనా నాకు ఫోన్ చేయొచ్చు, ఈ దండలు కావాలంటే, మాకే కావాలా అని చెప్పి. దగ్గర చూపిస్తాను చూడండి. యారము చూడండి, మధ్య మధ్యలో పూసలేసి ఎంత బాగా కుట్టినారు చూడండి. రెడ్ గ్రీను వైట్ చాలా బాగున్నాయి. చెప్తే కాదు, మనం కండ్లలో చూస్తే తెలుస్తుంది. ఈ ఫోన్లో కంటే మనకి వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తేనే తెలుస్తుంది యారాలు ఎట్లున్నాయి అనేది. మనం డైరెక్ట్గా కండ్లలో చూస్తే అప్పుడు తెలుస్తుంది. చూసారు కదా, మనకి ఫోన్లో ఫోటోలు చీరలు కానీ ఏటివైనా కానీ చీరలు ఒక రకం కలరు డైరెక్ట్గా చూసే ఒక రకంగా కనిపిస్తాయి, వీడియోలు ఫోటోలు తీస్తే ఒక రకంగా కనిపిస్తాయి. డైరెక్ట్గా చూస్తేనే ఒరిజినల్లో కనిపిస్తాయి. చూడండి ఇట్లా వేసేది ఇవి ఎంత బాగుంటాయి కదా. ఇది ఆరం అంటే ఇట్లా రెడీ అయిపోయింది.
ఇట్లా వేసి ఆ సైడ్ వేసి మధ్యలో ఇట్లా తగిలేసి తర్వాత ఈ సైడ్ కూడా ఒకటి ఇట్లా తగిలేసేది. ఇట్లా నాకు అందుతలేదు, నేనేం అంత హైట్ లేను కదా, హైట్ తక్కువే ఉన్నాను, అందుతలేదు మేకలకు తగిలేసేకి. ఊరికే అట్లా మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా. తొందరగా వచ్చి తీసుకొనేసేయండి, అయిపోతాయి ఎవరికైనా కావాలంటే. అంతా వాళ్ళు మార్కెట్కి పంపించేస్తారు షాప్కి. ఇంకా నైటు నిన్న నైటు మేము గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళేసి ఇప్పుడైతే ఈ సంవత్సరం అంతా మాకు అస్సలు టైమే బాగలేదు. ఎక్కడ గుళ్ళకి వెళ్ళింది లేదు, వరలక్ష్మి పండుగ లేదు, దసరా పండుగ లేదు, ఇప్పుడు కార్తీక మాసంలో దీపాలు పెట్టేది లేదు, ఏం లేదు. కానీ ఇక్కడ పోయేసి ఇంటి దగ్గర మా ఊర్లో సొంత ఊర్లో మేము ఉండే దగ్గరికి అక్కడికి ఒక మూడు కిలోమీటర్లు అవుతుంది. అక్కడికి వెళ్ళేసి ఇంకంతా స్నానాలు చేసుకొనేసి ఇంట్లో క్లీన్ చేసుకొని మాకు ముట్టుంది, అందుకే మేము ఇంకా అక్కడ దీపాలు వెలిగించలేదు, పూజ కూడా చేపించలేదు. పోయేసి దేవుడికి మనము అంత అన్నదానం కార్యక్రమాలు ఉన్నాయి కదా, దేవుడికి ఇన్ని రోజులు బియ్యం తీసిస్తూ ఉంటాం మేము. ఇంక పాదయాత్ర పోతుంటారు కదా వెంకటేశ్వర స్వామి గుడికి, తిరుపతికి, అక్కడ వాళ్ళకైతే ఇంకా బియ్యం తీసిస్తున్నాము. ఇక్కడ వీళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాము, ఐదు వందల ఒక్క రూపాయి ఇచ్చినారు మా ఆయన. ఈడ పూజ చేసుకునేకి లేదు, అందుకే ఊరికే దండం పెట్టుకొనేసి పోదామని చెప్పేసి వచ్చేస్తున్నాం. దీపాలు కూడా పెట్టలేదు నేను, అవి చూడండి దండం పెట్టుకొనేస్తా ఉన్నాను. చలి ఎక్కువ ఉంది నైట్ కదా, చలి చాలా ఉంది, అందుకే స్వెటర్ వేసుకొని పోయినాను. అక్కడ లింగము చూపించినాను కదా, మా ఊర్లో సొంత ఊర్లో ఎప్పుడూ పెడతా ఉంటాం కదా, ఇక్కడైతే ఇట్లా కార్తీక మాసంలో అయితే ఎంతో బాగుంటుంది. అక్కడికి వెళ్తే ఎంతో ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అక్కడికి వెళ్ళినప్పుడు. చూడండి లింగం గుర్తు వేసేసి అంత పూలతో, పూలు ఉంటాయి కదా, పూలతో అంతా లింగం వేసేసి దాని చుట్టూరా పెట్టేస్తున్నాను. మేము పోయే తలకి అప్పుడే లేట్ అయిపోయింది. లేట్ అయ్యే తలకనే ఇది చూడండి దీపాలు కూడా అంతా వెలిగించేస్తున్నారు. ఇవంతానా అందరూ జనం కూడా తగ్గిపోయి ఉన్నారు చూడండి, చాలా జనం ఉంటా ఉంటే మేము పోయే తలకి కొంచెం తగ్గిపోయి ఉన్నారు అప్పుడేనా. చూసారు కదా దీపాలు పెట్టలేదు కదా, బాధగా ఉంది. ఎప్పుడు నాకు శివయ్య అంటే చాలా ఇష్టము, ఈశ్వరుడు అంటే, కానీ ఎప్పుడు పెడతా ఉంటాము. ఇంకా కోలాట్లు ఆడుతూ ఉంటారు చూడండి వీళ్ళు, మా ఇంటి పక్కన మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా కోలాట వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ఆడుతూ ఉంటారు సంవత్సరం సంవత్సరమును. కోలాట ఆడుతూ ఉంటారు. కొద్దిసేపు అట్లా నిలబడుకొనేసి చూసేసి ఇంకా పోదామని చెప్పి. చలి ఎక్కువ ఉంది, ఉండేకి లేదడ చలి అయితే. ఇదంతా ఓపెన్ ప్లేసు, చాలా చలి పెడుతుంది. ఇంకా ఉండేసి కొద్దిసేపు అక్కడ ప్రసాదం పెడతారు, ప్రసాదం కూడా తినేసి పోదాము ఇంకా అని చెప్పేసి అట్లే పోకూడదు కదా. గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఎవరైనా కానీ తీర్థ ప్రసాదాలు తీసుకొని పోవాలి, అట్లే పోకూడదు మనము. చూడండి కోలాట్లు ఆడుతూ ఉన్నారు కదా, ఇల్లు ఎప్పుడూ ఆడుతుంటారు, సంవత్సరం సంవత్సరం ఖచ్చితంగా ఆడతారు. ఇక్కడ మేము ఇక్కడ ఉన్నాం కదా, ఆ ఊరు వాళ్ళు మా సొంత ఊరు దగ్గర పోయేసి ఆడుతూ ఉన్నారు. ఇక చూడు మా అబ్బాయిని మా ఆయన మబ్బు సరిగ్గా లైటింగ్ లేదు, ఏమనుకోద్దండి, అంత డార్క్ డార్క్ వస్తుంది వీడియో చూడండి. మేము పోయేతలకు ప్రసాదం కూడా అయిపోయింది, పెరుగన్నం మాత్రమే ఉంది. ఇక్కడ చూడండి వీళ్ళు మేము మేము ఉండే దగ్గర పాడుకుంటారు వీళ్ళు ముందు ఈ పిల్లలు. ఈ పాపదైతే చూసారు కదా ఫ్రాక్ వేస్తున్నారు గౌను, ఎంత బాగా లైట్ లైట్లు ఉందో అంతనా ముద్దు ముద్దుగా ఉన్నారు ఈ పిల్లలు ఇద్దరును. అందుకే తీసుకున్నాను. ఈ పాప ఫ్రాక్ అంతా లైట్లు లైట్ లైట్ వెలుతురు వస్తాను చూడండి, ఎంత బాగుందో కదా. దేవిపుత్రుడు సినిమాలో అమ్మాయి ఉంటుంది కదా అట్లుంది ఈ అమ్మాయి. ఈ చిన్న పాప, ఈ పాప వాళ్ళ అక్క చెల్లెండ్లు ఇద్దరు చూడండి ఎంత బాగున్నారు కదా, ఒకటే పేస్లో అంతనా. అక్కడ బాడుకుంటారు మా ఇంట్లో, ఇప్పుడు లేదు మా ఆయన దగ్గర ఉంది పాప, రానే రా చూడండి. చిన్న పాప తెత్తుకోయినారు మా ఆయన, వాళ్ళమ్మ పిలుస్తా అంటే పోతానే లేదు, తాత దగ్గర ఉంటానని చెప్పేసి అట్లే ఉంది చూడండి, బిర్రుగా పట్టుకొనేసింది ఏమయ్యి. చిన్నపిల్లలు ఎవరినైనా అంతే ఇష్టపడితే రారు వాళ్ళు, వాళ్ళకి అదేమో నచ్చుతారు. ఒకసారి ఎత్తుకున్నా కూడా ఫస్ట్ టైం ఎత్తుకోండి అయినా కూడా ఆ అమ్మాయి పోతానే లేదు చూడండి, వాళ్ళ అమ్మ బలవంతంగా ఎత్తుకుంటుంది రాను అన్నా కానీ. చూడండి జనం అంతా ఇట్లా తగ్గిపోయినారు, ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు వస్తే కార్తీక మాసంలో లాస్ట్ వారం అయితే చాలా హ్యాపీగా ఉంటుంది శివుని గుడి దగ్గర మా ఊర్లో, సొంత ఊర్లో. చూసారు కదా లైటింగ్ సరిగ్గా లేదు, మబ్బులో ఇది. అమ్మయ్య, అందుకే దీపాలు పెట్టుకున్నా కూడా పోయేసి దండం పెట్టుకునన్నా వస్తాము ఊరికే అని చెప్పి పైన మేము అందరూ ఫ్యామిలీ అంతా పోయేసి దండం పెట్టుకొని కొంతసేపు ఉండి అందరూ వచ్చింటారు కదా, అందరినీ మాట్లాడిచ్చేసి వద్దామని చెప్పి అందరూ వచ్చింటారు. ఇట్లా గుడి దగ్గరికి అందరూ వచ్చేసి బాగా మాట్లాడుతూ ఉంటారు అందరూ కూడాను. దేవుడు ఇప్పుడే చాలా అందంగా కూడా రెడీ చేసి ఉంటారు గుడిలో చూడాలంటే మనము చాలా బాగా చేసింటారు. చూసారు కదా ఇంటికి వచ్చేస్తాము, ఇంటికి వచ్చే తలకే మా ఇంటి దగ్గర కుక్కలన్నీ ఊరికే మమ్మల్ని కాడిచ్చేస్తాండే చూడండి, ఎక్కడ పోయింటారు అని చెప్పేసి కుక్క పిల్లలు ఇవన్నీ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇది నా చీర పట్టుకొని పీకేస్తాను కుక్క పిల్ల. చూడండి వాళ్ళ అమ్మ పిల్లలు అన్నీ నా చుట్టూరా ఎట్లా ఆడుతాండే ఇక్కడ పోయింటివి అని చెప్పేసి ఎంత కృతజ్ఞతతో ఇవి ఇంటి దగ్గరే ఉండే, మేము వచ్చేదాకా పనుకొనే ఉండే ఇంటికి కావాలి మా కుక్క ఈ కుక్క పిల్లలు అన్నీని. అందుకే కుక్కలకు ఉండే కృతజ్ఞత మనుషులకు ఉండే లేదు అని చెప్పేది. వీటికి ఎంతో కృతజ్ఞత ఉంటుంది అన్నం పెడితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.